పేదలకు నామమాత్రపు ధరతో ఆకలి తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతమైన ఆశయానికి అనుగుణంగా అన్నా క్యాంటీన్లను జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలోని మున్సిపల్ పరిధిలో ఆగస్టు 15 నుండి తప్పక ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం మధ్యాహ్నం వెంకటగిరి పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేస్తున్న అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ పనులను స్థానిక ఎమ్మెల్యే కోరుగండ్ల రామకృష్ణతో కలిసి పరిశీలించారు. అన్నా క్యాంటీన్ మరమ్మతు పనులను త్వరితగతిన నాణ్యతగా ఆగస్టు 5 నాటికి పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. అలాగే క్యాంటీన్ ప్రక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ చుట్టూ గోడ కట్టించి తీగలు ప్రజలకు తగలకుండా ప్రమాదాలు జరగకుండా చూడాలని అన్నారు. అలాగే ఎమ్మెల్యేతో కలిసి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేయడం పట్ల అన్ని చోట్ల పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. పట్టణంలో వివిధ గ్రామాల నుండి, ప్రాంతాల నుండి పట్టణానికి వచ్చే పేదలకు, పట్టణంలోని పేద ప్రజలకు నామమాత్రపు ధరలకు నాణ్యమైన ఆహారం అందించేలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బృహత్కర కార్యక్రమం ఈ అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఏర్పాటు అని అన్నారు. జిల్లాలోని 7 మున్సిపాలిటీల పరిధిలో ఆగస్టు 15 నాటికి 11 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయని తెలిపారు. అనంతరం వెంకటగిరి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం సంబంధించిన భోజనం చేశారు. గుడ్డు, సాంబారన్నం తదితర మెన్యూ ప్రకారం నాణ్యతగా పెడుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ 10వ తరగతి విద్యార్థినులతో మాట్లాడి బోధన ఎలా ఉందని తెలుసుకొని విద్య పట్ల మక్కువతో చదువుకుని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని వారికి సూచించారు. ప్రిన్సిపల్ సూచిస్తూ 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించేలా ప్రణాళికాబద్ధంగా బోధన చేయాలని సూచించారు. పాఠశాల ప్రాంగణంలో కలెక్టర్ మొక్కను నాటి సంరక్షించాలని సూచించారు.
మనకి పెన్షన్ పంపిణీ ప్రతి నెల 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏమంటే 1వ తారీఖున మొత్తం 100% పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనము ప్రతి ఒక్కరికి ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దాంట్లో భాగంగానే గత నెల జూలై 1వ తారీఖున కూడా 100% మనము జూలై 1వ తారీఖునే మన జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఆగస్టు 1వ తారీఖున 11 గంటలకే మనము సుమారుగా 92% పెన్షన్స్ జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మిగతా 8% కూడా ఇంకో ఈరోజు సాయంత్రం కల్లా మనం అందరికీ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులందరూ కూడా, గౌరవ శాసనసభ్యులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు కలిసి ఇక్కడ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలామంది వృద్ధులు వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి కదలలేని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనం సచివాలయం సిబ్బందితో చేస్తాం కాబట్టి, అదేవిధంగా సచివాలయం సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు పెన్షన్తో పాటు ఇంకా ఏమన్నా వాళ్ళకి సమస్యలు ఉన్నాయో అది కూడా కనుక్కొని, అవి కూడా తెలుసుకొని తర్వాత వాటిని కూడా పరిష్కారం చేసే విధంగా ఆదేశాలు ఇస్తున్నాము. అదేవిధంగా మనకి ఆగస్ట్ 15న గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నారు. అన్నా క్యాంటీన్ అనేది ఇంతకు ముందే మనకి 14 నుంచి 19లో కార్యక్రమం చేశాము. మరొకసారి దీన్ని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది.